మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
వారంతా మానసిక దివ్యాంగులు. వారిని కళ్ళ తల్లిదండ్రులు కూడా అయ్యో మా పిల్లల గతి ఇంకా ఇంతేనని కుమిలిపోతుంటారు. కానీ ఆ మానసిక దివ్యాంగులకు కొత్త బంగారు లోకం చూపేందుకు 3 దశాబ్దాలుగా పరితపిస్తోంది ఓ మహిళ. కుటుంబ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉన్న సేవాభావాన్ని మాత్రం వీడలేదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 25 మంది మానసిక దివ్యాంగులకు తన ఇంట్లోనే ఆశ్రయం కల్పించి వారి ఆలనా పాలనా చూస్తున్నారు. మదర్ థెరిస్సా పేరుతో సంస్థను నెలకొల్పి దివ్యాంగులకు కొత్త జీవితాలు ప్రసాదిస్తోంది.
మానసిక దివ్యాంగులకు అమ్మలా లాలన సేవ చేయడమే ఈ మహిళ ప్రత్యేకత. సేవాభావం ఆమె ఆభరణం. ఆర్థికంగా అంతంత మాత్రంగానే ఉన్నా తన లక్ష్యాన్ని మాత్రం ఎన్నడూ వీడలేదు. మదర్ తెరిసా స్ఫూర్తితో ముందుకు సాగుతూ అందరి మన్ననలు అందుకుంటోంది. కన్నవారి కన్నా మిన్నగా ఆదరిస్తూ 3 దశాబ్దాలుగా ఈ దివ్యాంగుల సేవలోనే తరిస్తోంది. ఖమ్మం జిల్లా మధిరలోని రాజీవ్ నగర్కు చెందిన మదర్ తెరిసా సేవా సదనం నిర్వాహకురాలు నల్లపు స్వర్ణలత ఇంటర్ పూర్తి కాగానే 1995లో మధిరలోని వసంతమ్మ సేవా సదనంలో జూనియర్ ఉపాధ్యాయునిగా విధుల్లో చేరారు. 2009లో సర్వశిక్ష అభియాన్ ఐఈఆర్టీగా ఒప్పంద పద్ధతిలో ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో బాధ్యతలు నిర్వర్తించారు. తర్వాత మరో 4 ఏళ్లు కృష్ణా జిల్లా గంపలగూడెం మండలంలో ఐఈఆర్టీ ఉపాధ్యాయునిగా 4 ఏళ్లు పనిచేసిన తర్వాత మధిరలో డాక్టర్ వసంతమ్మ నిర్వహిస్తున్న సేవా సదనంలో కేర్ టేకర్గా 19 సంవత్సరాలు పనిచేశారు. ఆ తర్వాత సేవా సదనం మూసివేతతో మానసిక దివ్యాంగుల కోసం తానే సొంతంగా సేవా సదనం ప్రారంభించారు.
చిన్న చిన్నగా పిల్లలు పెరుగుతున్న టైంలో నేను ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలన్నా కష్టమవుతుందని చెప్పేసి మా నివాసం పైనే ఈ హాలు వచ్చి మా సొంతంగా ఎవరిని ఏమి దాతలు కానీ ఎవరు కానీ ఏమి ఇవ్వలేదు, మా సొంతంగా నిర్మించుకోవడం జరిగింది. ఆ నిర్మించిన తర్వాత కాస్త బర్డన్తో నడుపుదామనుకుంటున్న టైంలో మాకు లోకల్లో ఉన్న పీపుల్ ఈనాడు వారు మాకు సహకరించి మా ఆశ్రమం గురించి పేపర్లో ఇవ్వటం వల్ల దాతలకి చాలామంది దాతలకి తెలిసింది. ఒకరి ద్వారా ఒకరు, ఒకరి ద్వారా ఒకరు వచ్చి అన్నదానాలు చేయిస్తున్న కారణంగా మాకు కొంచెం అది హెల్ప్ అవుతుంది. ఇది పెడుతున్నప్పుడు ఫస్ట్ మా హస్బెండ్ పేరు అమర్లపూడి సుందర్రావు, ఆయన ప్రోత్సాహంతో నేను ఈ మదర్ తెరీసా సేవా సదనంను స్థాపించడం జరిగింది. ఇంకొకటి ఖమ్మం వారు ఒకరు ఉన్నారు, వారు మాకు ఒక కొంత సహాయాన్ని అందిస్తున్నారు. ప్లస్ నా భర్త అయిన సుందర్రావు గారు మరియు మధిర నివాసులు, పరిసర ప్రాంత వాళ్ళు చాలామంది మాకు కనీసం నెలలో ఒక 10 టైమ్స్ 15 టైమ్స్ అట్లా మాకు అన్నదానం నిర్వహించడానికి తోడ్పడుతున్నారు.
2023 ఆగస్టు 7న మధిరలో తనకున్న చిన్నపాటి ఇంట్లోనే మదర్ తెరిస్సా సేవా సదనం ప్రారంభించారు స్వర్ణలత. తొలుత 8 మందితో ప్రారంభమైన ఈ ఉచిత ఆశ్రమం ప్రస్తుతం 25 మంది మానసిక దివ్యాంగులకు ఆసరగా నిలుస్తోంది. ఇక్కడ ఉన్న బాలబాలికలు రోజువారీ తమ పనులు తాము చేసుకోలేని వారు ఉన్నారు. పిల్లల్లో ఉండే పరిస్థితిని బట్టి వారికి అవసరమైన అంశాల్లో శిక్షణ ఇస్తున్నారు. వొకేషనల్ స్కూల్లో భాగంగా కాగితపు కవర్లు, ఫినాయిల్ను తయారు చేయిస్తున్నారు. మధిరలోని దుకాణాల్లో అమ్మగా వచ్చిన సొమ్మును వీరి అవసరాలకే వినియోగిస్తున్నారు.
వందే మాతరంతో స్టార్ట్ చేస్తాము. చిన్న వ్యాయామం, శారీరక వ్యాయామాలు చేయించిన తర్వాత పిల్లల్ని కూర్చోబెట్టి కాస్త వాళ్ళకు ఫ్రీ అకాడమిక్స్ కింద వాళ్ళకు వాళ్ళ పేరు నేర్చుకోవటం, అడ్రస్ నేర్చుకోవటం, వారు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వారి పేరు వాళ్ళు చెప్పగలిగే పరిస్థితిని తీసుకురావటం, స్పీచ్ థెరపీ ఇవ్వటం, ఫిజియోథెరపీ ఇవ్వటం, వారికి వొకేషనల్ వచ్చి ఫినాయిల్ తయారు చేయించటము, పేపరు కవర్ తయారు చేయించటము. బజారుకి వెళ్తారు వాళ్ళు, వాళ్ళే కూరగాయలు తీసుకొస్తారు, వాళ్ళే పండ్లు తీసుకొస్తారు. వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ ఏదైనా సరే ఒక పేపర్ మీద రాసి వారి చేతికి ఇస్తే వారికి రోజు వారు తీసుకొచ్చే షాపు వాళ్ళకి తెలుస్తుంది. మేము ఇక్కడ మొత్తం గడ్డం చేయటం, కటింగ్ చేయటం అంతా మేమే చూసుకుంటాం పిల్లలకి. తర్వాత బయట అన్ని ప్రతి ఒక్క మళ్ళీ గార్డెన్ వర్క్కి వచ్చేసి బయటకు వచ్చి పిల్లలు చిన్న చిన్న మొక్కలకి నీళ్లు పోయటం, కొంచెం గడ్డి పీక్కటం, చేతగాని పిల్లలకు కూడా ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలని వాళ్ళతో చేపిస్తాను. వాళ్ళు అలాగే నేర్చుకుంటారు చక్కగా.
స్వర్ణలత ఆలోచనలకు భర్త సుందర్రావు ప్రోత్సాహం ఎంతో ఉంది. వీరిద్దరు పిల్లలు కూడా దివ్యాంగుల సేవలోనే తరిస్తున్నారు. పాఠశాలకు వెళ్లి వచ్చిన తర్వాత వారు కూడా ఈ మానసిక దివ్యాంగుల సేవలో తమ వంతు పాల్పంచుకుంటున్నారు. మానసిక దివ్యాంగుల సేవనే దైవసేవగా భావిస్తున్నానని చెబుతున్న నల్లపు స్వర్ణలత దివ్యాంగులకు కొత్త జీవితాలను ప్రసాదించడమే తన లక్ష్యమంటున్నారు.